కొద్దిగా ఒకటి పెట్టమన్నారు సార్. ఆర్ఎంపీలు స్కాన్ రిఫర్ చేయకుండా పాయింట్ ఫైవ్ పెట్టచ్చు, వాళ్ళేది బెటర్గా ఉంటుంది.
సరేలే, ఉన్నాయి.
ఏమ్మా కవిత, ఎవరున్నారు సీనియర్ మోస్ట్?
మెడికల్ ప్రొఫెషనల్స్ ఉంటారు, ముగ్గురు వచ్చి ఎన్జిఓస్ ఉంటారు. చైర్మన్గా ఎన్నుకోవాలి సార్. అది ఈసారి మనం చేస్తాము. ఇప్పుడు వరకు దీని కోరం వచ్చేసేసి వన్ బై థర్డ్ అంటే టూ పాయింట్ ఎలక్షన్గా ఉంటుంది. ఎలక్షన్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చింది అనుకో, నాలుగు నాలుగు, అప్పుడు మేడం డిస్ట్రిక్ట్ అప్రాప్రియేట్ అథారిటీ ఓటేస్తారు.
అంతే అంతే.
చెప్పండి అమ్మా కవిత, ఎవరు ఇంట్రెస్టెడ్? మీరు చెప్పండి.
కవిత అది
ఏమన్నా చూడండి.
లేదు అంటే మీ ఇష్టము. నేను అడిగిన దాంట్లో స్టేట్ వాళ్ళని కూడా అడిగితే మన మేడం మేమిద్దరం కూడా స్టేట్ వాళ్ళనే చెప్పారు.
ఇప్పుడు వేరే జిల్లాలో ఏమన్నా జరిగాయా?
ఎయిట్ మెంబర్స్ మేడం.
ఈ మేడము ఈ మేడము వీళ్ళు
మేడం మీకోసం వెయిటింగ్, మీ డెసిషన్ కావాలి. ఇది ఫోర్ వాల్స్ ఉన్నప్పుడే అది తలుపులు అవన్నీ పెట్టక ముందలే లోపలికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే పెద్ద ఎక్విప్మెంట్స్. అదే స్కాన్ అనుకోండి అలా ఇవ్వరు అనమాట.
తర్వాత మ్యాగ్నెటైజేషన్ చేస్తారు దాన్ని మళ్ళీ.
స్కాన్ స్కాన్ వచ్చేది కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఇచ్చా కూడా మనము పర్మిషన్ ఇచ్చాకే వాళ్ళు వాడతారు.
చాలా మిషనరీస్ అంత ఫ్యాక్టరీస్లో. కానీ బిల్డింగ్ కంప్లీట్ కాలేదని నేను పెట్టాను.
మనకి ఇన్స్టాలేషన్ రిపోర్ట్ అని ఒకటి ఇస్తారు.
అవును,
మనం ఆ సర్టిఫికేట్ ఇచ్చాక ఇన్స్టాలేషన్ రిపోర్ట్ ఇవ్వాలి.
బిల్డింగ్ పెండింగ్ పెట్టమని.
ఎప్పుడు ఇస్తారు ఇన్స్టాలేషన్ రిపోర్టు? మనం అప్లికేషన్ ఇచ్చాక, మన సర్టిఫికేట్ ఇచ్చాక అది కంపెనీ వాడికి పోయాక ఆ కంపెనీ వాడు ఆ నెంబర్తో వాడికి రిలీజ్ చేస్తాడు. ఇది ఎక్కడ కూడా మిస్యూజ్ కాదు. ఎందుకు కాదంటే కంపెనీ వాడు డైరెక్ట్గా సిఎఫ్డబ్ల్యూకి ఈ క్వార్టర్లో ఏం అమ్మారు అనేది వాళ్ళు లిస్ట్ ఇస్తారు. ఆ లిస్టు మనకిస్తారు. దీని మీద మనం సిఎఫ్డబ్ల్యూకి ఇన్స్టాలేషన్ రిపోర్ట్ ఇవ్వాలి. అప్పుడు కంపెనీ వాడు మన సర్టిఫికేట్ ఇచ్చాకే మిషన్ రిలీజ్ చేస్తాడు. మిషన్ వచ్చాక ఇన్స్టాల్ చేస్తాడు. ఇన్స్టాలేషన్ రిపోర్ట్ మనకు వస్తుంది. మన క్రాస్ చెక్ ఏంటంటే సిఎఫ్డబ్ల్యూ నుంచి కూడా వస్తుంది. ఎవ్వరు కూడా నెంబరు లేకుండా మిషను వచ్చిందంటే కంపెనీ వాడు section three A three three A ఉంటుంది. కంపెనీ వాడి మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటారు. అందుకని కంపెనీ భయపడుతుంది. ఏ కంపెనీ వాడు కూడా పీసీపీఎన్డిటి మనం సర్టిఫికేట్ ఇవ్వకుండా చేయడు.
అనేటువంటిది ఎవరు చేస్తారు చెప్పండి?
ఏంది ఎమర్జెన్సీ ప్లాన్
అది ఆఫీస్ ఎమర్జెన్సీ ప్లాన్ లేదా హాస్పిటల్ ఫైర్ డిపార్ట్మెంట్ చేయాలి కదా మామూలుగా. ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్
సర్టిఫికేట్స్ ఉంటాయి,
మీరు అనేది దీనికి సంబంధించి కాదు కదా, పీసీపీఎన్డిటి కాదు మీరు అడిగేది, అల్లోపతిక్ యాక్ట్ గురించి అడుగుతున్నారు.
ఎన్ఓసి.
ఫైర్ ఖచ్చితంగా తెచ్చుకోవాలి, వాడికి ఎగ్జామ్షన్ ఇయ్యం.
అదే అదే
అది చూస్తాం అనమాట. ఫైర్ వాడు ఇచ్చాడా లేదా చూస్తాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాడు వాళ్ళకి అప్లై చేసుకుంటే ఫైర్ డిపార్ట్మెంట్ పర్సన్స్ వచ్చి ఆ బిల్డింగ్ని బట్టి ఎస్టిమేషన్ వేస్తారు. ఎస్టిమేషన్ వచ్చి ఈ ఎక్విప్మెంట్ ఎంత కాస్ట్ అవుతుంది అంటారు. ఆ ఎక్విప్మెంట్ వాళ్ళు తెచ్చుకొని అమర్చుకున్నాక మళ్ళీ ఫైర్ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఇస్తాడు.
అదే అదే
అది కూడా ఎక్కడ వస్తుంది అంటే విజయవాడ హెడ్ ఆఫీస్ నుంచి వస్తుంది, వాళ్ళకి ఆన్లైన్లో వస్తుంది.
అవును.
ఆ వచ్చాక అది అది లేదనుకోండి, మామూలు క్లినిక్ అనుకోండి, ఫైర్ అఫిడవిట్ ఉంటుంది. నాది మా బిల్డింగ్ యాభై మీటర్ల లోపే.